ఎవ్రీవన్, ఈ రోజు అయితే నేను అనే పెద్ద ఫారెస్ట్ ప్రకృతి చూడండి అసలు ఎంత అందంగా ఉందో. ఇలాంటి బ్యూటిఫుల్ ప్రకృతి అంటే అందమైన ప్రకృతిని మనం ఎంత డబ్బులు ఇచ్చినా కొనలేమన్నమాట. ఎస్పెషల్లీ నేను ఈ చెట్టు కింద ఎందుకున్నానంటే, అందరూ మనం స్టార్ ఫ్రూట్ స్టార్ ఫ్రూట్ అని బయట అమ్ముతూ ఉంటారు కదా, ఇగో ఈ ఫారెస్ట్ లోనే ఈ స్టార్ ఫ్రూట్ చెట్టు కూడా ఉందన్నమాట. ఇగో స్టార్ ఫ్రూట్స్ ఇవి, అయితే ఇవి చాలా చిన్నవి, పెద్దవి కాదు, పెద్దవి అయితే తినొచ్చు. కొంచెం ముందర అక్కడ చూస్తే ఏంటంటే ఇవే ఫ్రూట్స్ అమ్ముతున్నారు. యాక్చువల్గా నాకు ప్రకృతి అంటే ఇష్టం, ఇట్లాంటి గ్రీనరీ న్యాచురల్ అంటే ఇష్టం కాబట్టి నేను కావాలని ఈ ఫారెస్ట్ లోకి కొంచెం ముందుకు వచ్చాను అనమాట. ఒకసారి ఆ రోడ్డు కూడా చూడండి ఎలా ఉందో ఫారెస్ట్ లో రోడ్డు. ఈ రోడ్లో ముందుకు వచ్చేసాను. ఇక్కడ చూస్తే చాలా చాలా చెట్లు ఉన్నాయి. అక్కడ ముందు చూస్తే రెడ్ కలర్ ఫ్రూట్ ఏదో ఉంది. అటువైపు చూస్తే అక్కడ రెడ్ కలర్ ఫ్రూట్ చెట్టు ఏదో ఉంది. ఇక్కడ వచ్చేసరికి స్టార్ ఫ్రూట్ ఉంది చూడండి. అసలు ఎంత గ్రీనరీ, వర్షం పడ్డట్టుంది. ఇలాంటి గుడ్నెస్, ఇట్లాంటి మంచి వాతావరణాన్ని మనం ఎంత ఇచ్చినా పొందలేము. ఇగో ఇక్కడ ఏదో ఒక చెట్టు ఉంది ఫ్రెండ్స్, అసలు ఇది చాలా బాగుంది. ఇది చూడటానికి బంతి చెట్టు లాగా ఉంది కానీ దీని ఆకులు అంతా చెప్పలేం, అంత అందంగా ఉంది ఏరియా మొత్తం. ఓకే, ఎవరైనా మీరు ఈ రూట్ లో, చేవెళ్ల రూట్ లో ట్రావెల్ చేస్తే దయచేసి అడవిలోకి అయితే వెళ్ళొద్దు, కొంచెం పక్కన ఆగి. ఎందుకంటే ఇట్లాంటి మంచి ఎయిర్, మంచి ఆక్సిజన్ ఉండే ఎయిర్ మనకి సిటీస్ లో దొరకదు. సిటీలోకి వెళ్ళామంటే అంతా కార్బన్ పొల్యూషన్ అంతా ఉంటది కాబట్టి ఇట్లా ఎప్పుడో ఛాన్స్ బయటకు వచ్చే ఛాన్స్ దొరికినప్పుడైనా యూజ్ చేసుకోండి. ప్రకృతిలో కొన్ని అందమైనవి ఉంటాయి. అలాగే ఇక్కడ ఈ ప్రమాదకరమైన జంతువులు, పాములు కూడా ఉండొచ్చు అనమాట. సో జాగ్రత్తగా కేర్ఫుల్ గా ఉండండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.